Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈ రోజు అయితే కలువ పువ్వులు అంటే వాటర్ లిలీస్ మనం తెప్పించుకున్న తర్వాత నాటుతాము. అలాగే హెవీగా పువ్వులు పూయాలంటే కొన్నిసార్లు డౌట్ అయితే ఉంటుంది కదా, ఒకసారి నాటితే చాలా మరీ మరీ మనం క్లీనింగ్ చేసుకోవాలా వాటర్ని. సో ఇవన్నీ కూడా డౌట్స్ ఉంటాయి కదా, మరి ఎలా క్లీనింగ్ చేసుకోవాలి, హెవీగా పువ్వులు రావాలంటే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే బాగా వస్తాయి అనేదంతా కూడా ఈరోజు టబ్ క్లీన్ చేస్తూ చూపిస్తాను. సో ఇలా చేసినట్లయితే మనం ఎన్నైనా వాటర్ లిల్లీ కలెక్ట్ చేయొచ్చు, ఇంకా లైన్గా కూడా టబ్స్ అనేవి పెట్టుకోవచ్చు. సో టబ్సే కాకుండా టబ్ లేకపోయినా కూడా చిన్న చిన్న బకెట్స్లో కూడా మనకు ఈ వాటర్ లిల్లీస్ అనేది పెరుగుతాయి. ఇంకా కొందరైతే పాట్ ఇన్ పాట్ మెథడ్ అంటే టబ్ ఇన్ టబ్ మెథడ్ అంటే ఒక రౌండ్ పెద్ద టబ్ ఉండి మిడిల్లో చిన్న పాట్లో కూడా నాటి డిప్ చేయొచ్చు. సో ఆ విధంగా నాటినా బాగా వస్తాయి. లేదంటే మనకు హెవీగా ప్రొపగేట్ కావాలి, మంచి పెద్ద సైజు పువ్వులు రావాలంటే డైరెక్ట్గా కూడా మనం మట్టిలో పెద్ద టబ్లోనే నాటేయొచ్చు. సో ఈ విధంగా ఎలా నాటినా కూడా మనకు క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అప్పటికప్పుడు కొన్ని సీజన్స్లో మనం కంటిన్యూస్గా చూసుకుని 2 వీక్స్ వన్స్ లేదంటే మీకు ఆ నీళ్లు అప్పుడే తెలుసు అవుతుంది అనమాట, క్లియర్గా ఉన్నాయా లేదా అనేది. సో అలా చూసుకుని క్లీన్ చేసినట్లయితే మంచిగా ఫ్రెష్గా ఫిషెస్ కూడా పెరుగుతాయి, అలాగే మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. సో అవన్నీ కూడా ఈరోజు మీకు డీటెయిల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేదంతా కూడా చూపిస్తాను. సో ఎలా మీరు కూడా చేసుకోవచ్చు అనేది. సో అయితే రండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు లోటస్ ట్యూబర్స్ ఆన్లైన్లో తెప్పించాను కదా, కింద కమెంట్ కూడా చేశారనమాట, బెంగళూరు ఇలా వస్తాయా లేదా అనేది. సో ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేసి ఉంటాను, లేదంటే ఒకసారి కంప్లీట్గా వీడియో అయితే చూడండి. కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి మీరు అడిగితే చెప్తారనమాట. ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళు షిప్ చేస్తారు. మీరు ఎలాంటి కొరియర్ తెప్పించుకుంటారనేది ఇంపార్టెంట్ అవుతుంది. లైక్ డిటిడిసి లేదంటే ప్రొఫెషనల్ కొరియర్ లేదంటే కనుక ఇండియన్ స్పీడ్ పోస్ట్. సో ఈ విధంగా బ్లూ డాట్ ఇలాంటి వాటిలో మీకు ఏది అవైలబుల్ ఉంటే హోమ్ డెలివరీ వాటిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మీకు ఆన్లైన్లో ఈ లోటస్ ట్యూబర్స్ కానీ వాటర్ లిలీస్ కానీ ఈజీగా తెప్పించుకోవచ్చు. సో చూసారు కదా, మొన్న నేను మీకు పువ్వు ఎంత పెద్దగా తామర పువ్వు వచ్చిందో అనేది. సో ఇప్పుడైతే ఇది అయిన తర్వాత సో ఇంకొకటి ఇక్కడ ఉండింది, కొంచెం పెద్ద సైజు పువ్వు కాబట్టి అది రావటానికి ఇక్కడ ఉన్న చిన్న మొగ్గ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైడ్లో ఉన్నది. సో ఈ ఆకు కింద ఎగ్జాక్ట్గా సో ఇక్కడ ఉన్నది కొంచెం బర్న్ అయిపోయింది అనమాట. అదే రింగ్లోనే ఇంకొకటి ఇక్కడ చూడండి, సో కింద.
మొగ్గ అయితే ఇలా వచ్చింది చిన్నగా. సో ఇవి కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. ఇవి ట్రాపికల్ వెరైటీ, హార్డీ కల్టివేటర్ అనమాట. సో తెచ్చుకుని పెంచుకోండి. సో ఈ విధంగా కంటిన్యూస్ వస్తూ ఉంటాయి. మీకు కూడా హెవీగా వెయిట్ చేయాలి అనేది ఏమీ లేదు. సో చూసారు కదా, ఇవి మీకు ఏవైనా కానీ ఆన్లైన్లో మొక్కలు వస్తాయి, కాంటాక్ట్ చేయండి. సో ఇప్పుడు వాటర్ లిలీస్ని చూపిస్తాను. సో ఇక్కడ చూసారు కదా, బుల్లెట్ అయితే అడ్డంగా ఉంది. సో మా అన్న వచ్చిన తర్వాత ఈ బుల్లెట్ తీసేసి అక్కడ లైన్గా ఉన్నాయి కదా ఆ టబ్లో అయితే ఇప్పుడు క్లీన్ చేస్తాను. సో అక్కడక్కడ ఈ వాటర్ క్యాబేజెస్, ఫ్లోటింగ్ ప్లాంట్స్ అనేవి కూడా హెవీగా అయిపోయాయి కదా. సో ఇలా ఉన్నప్పుడు మనకు ఎండ ఉన్నప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ఎండాకాలంలో అంటే ఫ్లోటింగ్ ప్లాంట్స్ అనేది వేయాలి, ఎందుకంటే ఫిషెస్ ఉంటాయి కాబట్టి మనకు ఏమవుతుందంటే ఎక్కువ ఎండకి వాటర్ అనేది హెవీగా హీట్గా అయి ఉంటుంది కదా. సో ఆ నొరుగుకి ఎక్కువగా పాచి కట్టడం, నాజు ఇలాంటివి హెవీగా వస్తూ ఉంటాయి. బట్ ఇప్పుడు వర్షం పడే సీజన్లో మనకు హెవీగా మొక్కలు వేసామనుకోండి, సో ఇక్కడ చూపిస్తాను నేను. సో చూడండి, ఇలా హెవీగా హజోలా ప్లాంట్స్ కానీ ఇంకా అక్కడ వాటర్ క్యాబేజ్, సో ఇలాంటివన్నీ కూడా హెవీగా అయిపోతాయి. సో వాటి వల్ల ఏమవుతుందంటే కింద మనకు బుడానికి ఎండ అనేది ఇంపార్టెంట్ వాటర్ లిల్లీస్కి, హెవీగా పువ్వులు కంటిన్యూస్గా రావాలంటే. సో అలాంటప్పుడు ఇవి హెవీగా అయినప్పుడు మనం తీసి క్లీన్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నిటిలో కూడా హెవీగా అయిపోయాయి. సో ఈ సీజన్లో మీరు ఎండాకాలంలో కాదు వర్షాకాలంలో కంపల్సరీగా వీటిని తీసేసి చేస్తూనే ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక టబ్ ఉంది. సో ఇవేమీ లేదు, మనకు ఈ ఫ్లోటింగ్ ప్లాంట్స్ అనేవి ఫాస్ట్గానే ప్రొపగేట్ అయిపోతాయి. మీకు ఎక్కడైనా ఒక్క మొక్క తెచ్చుకున్నా చాలు. ఇక్కడ చూసారు కదా, కొన్ని సాల్వియా, ఇంకా హజోలా, అలాగే కొన్ని వాటర్ క్యాబేజ్, సో ఇవన్నీ పడిపోయాయి, డక్వీడ్ ఇలాంటివి. అప్పుడు ఏమవుతుందంటే ఈ టబ్ మొత్తంగా అవి పెరిగి ఈ వాటర్ లిల్లీస్ని అవి మనకు పెరగకుండా చేస్తాయన్నమాట. చూసారు కదా, చిన్న చిన్నగా అక్కడక్కడ ఉన్నాయి. బట్ ఇవి టబ్ మొత్తం ఎండ పడకుండా ఆపేస్తుంది అనమాట. సో అందుకనే వీటిని హెవీగా ఉంటే తీసి మనం సపరేట్గా ఈ వాటర్ క్యాబేజ్ని పెంచుకోవచ్చు, లేదంటే మంచిగా మట్టిలో ఫర్టైల్గా కూడా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, ఇదైతే పర్వాలేదు. చూసారు కదా, ఇలా బుడానికి బాగా ఎండ అనేది, ఇది ట్రాపికల్ కాదు, ఇది పర్పల్ జాయ్. సో అలా ఎండ బాగా పడాలి. చూసారు కదా, సో అలా దూరంగా నాటాను అనమాట. అలా ఎండ అనేది కంపల్సరీగా పడాలి. ఇంకా ఇక్కడ కూడా చూడండి. సో ఇలా మీరు వాటర్ లిలీస్ ఎలా పెంచుకోవాలి, ఎలా నాటాలి అని ఒక్కసారి తెలుసుకున్న తర్వాత మీరు ఎంత ఈజీగా మెయింటైన్ చేస్తారంటే, ముందుగా కష్టం అనిపిస్తుంది, బట్ మీకే ఆ పువ్వులు హెవీగా పూసే కొద్దీ మనం ఇంకా మంచిగా పెంచాలి, ఇంకా హెవీగా పువ్వులు తీసుకోవాలని తెలియకుండానే మీకు ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. చూసారు కదా, అక్కడ 1 మంత్కే చిన్న దుంప నుంచి నాటినది 1 మంత్కే అలా పెద్దగా అయిపోయి ఇప్పుడు పెరుగుతోంది. ఇంకా చూడాలి, పువ్వులు వచ్చిన తర్వాత చూపిస్తాను నేను మీకు. సో ఈ విధంగా ఫిల్ అయిపోయింది చూడండి. అలా ఎండ అనేది పడాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న ఆకులు ఉంచి పాతవి తీసేస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా క్లీన్ చేసినవి ఆల్రెడీ. కొన్ని క్లీన్గా ఉన్నాయి, కొన్ని అప్పుడప్పుడు ఇలా తీసి వేరే సైడ్లో వేస్తూ ఉంటాం కాబట్టి అవి పెరిగిపోయాయి. సో ఇవి తీసినవి ఇంత క్లీన్గా ఉన్నాయి చూడండి. చూసారు కదా, ఇలా ఎండ పడాలి డైరెక్ట్ బుడానికి చూడండి, అప్పుడు మొగ్గులు అనేవి వస్తాయి. వీటికి ఇంకా స్టార్ట్ కాలేదు. సో ఇది చాలా ఇంత చిన్నగా ఉన్నది, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. చూసారు కదా, అక్కడక్కడ నేను ఎక్కువగా వాటర్ లిల్లీ కలెక్ట్ అయితే చేశాను అనమాట. ఒకటి ఏంటంటే ఇంపార్టెంట్, సో ఈ టబ్లో ఇక్కడ చూసినట్లయితే ఈ కలువ టబ్లో, సో ఇందులో అయితే నేను ఫిషెస్ ఏమీ వేయలేదు. చూసారు కదా ఎంత క్లియర్ గ్లాసీగా ఉన్నాయో చూడండి. సో ఈ టబ్లో నేను ఫిషెస్ వేయలేదు కాబట్టి మీకేం ప్రాబ్లం లేదు. ఇమీడియట్గా నీళ్లు ఈ టబ్ మొత్తం ఇలా వంచేసి కొత్తగా మరి ఇలా ఆకులు ఏదైనా ఆకు కానీ ప్లాస్టిక్ కవర్ కానీ సో పెట్టి నీళ్ళు అనేది నింపేయచ్చు. అదే ఫిషెస్ ఉంటే మాత్రం కొంచెం చూసుకొని మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. సో మీకు ఫిషెస్ అవసరం లేదు వేయటం అనుకుంటే చాలా ఈజీ క్లీన్ చేయటం. సో మీకు లార్వాలు ఎగ్స్ పెట్టకుండా ఈ దోమలు అనేవి సో అప్పుడప్పుడు క్లీనింగ్ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో అదొకటి, మీరు కావాలంటే ఫిషెస్ని వేసుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ముందుగా సాల్వియా అంటారు. ఇంకా వాటర్ క్యాబేజెస్ చూసారా ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో. సో ఇలా మంచిగా ఉన్నట్లయితే ఇవే ఎక్కువగా పెరిగేస్తాయి చూసారా, వీటికంటే అవే. ఇప్పుడు బ్లూమింగ్స్ ఎప్పుడైనా మీకు పువ్వులు తక్కువగా అయ్యాయి అనుకుంటే రీజన్ ఏంటంటే ఈ మొక్క కంటే కూడా ఈ ఫ్లోటింగ్ ప్లాంట్స్ హెవీగా అయిపోయి ఉంటాయి. సో అందుకనే మీకు పెరగటం కష్టం అవుతుంది, అంటే పెరగటం లేట్ అవుతుంది అనమాట పువ్వులు అవి రావటం. సో వీటిని అంతా పక్కకు తీసేయండి. అందులో అయితే టబ్ మొత్తం అజోలా ఫ్లోటింగ్ ప్లాంట్స్ హెవీగా ఉన్నాయి, వాటిని కూడా తీసేద్దాము. సో ఇప్పుడు అన్నిటిని కూడా తీసి క్లీన్ చేసి చూపిస్తాను. చూసారు కదా మంచి ఆకుకూరలాగా ఎంత పెరిగేసిందో. అంటే మనకు ఎప్పుడైనా కానీ పంటల కంటే సైడ్ వచ్చే ఎక్కువగా చిన్న చిన్న మొక్కలు, కలుపు మొక్కలు హెవీగా ఎలా వస్తాయో అలా. సో ఇవన్నీ కూడా చాలా ఈజీ అనమాట పెంచుకోవటం, ఏమి ఇబ్బంది ఉండదు. ఇలా వాటర్ ప్లాంట్స్లో వేసేస్తే పెరుగుతాయి. సో ఇవన్నీ ఇలా సైడ్కి తీసి పెట్టేసుకోండి.
ఫిషెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం నిదానంగా క్లీన్ చేసుకోండి, తొందర తొందరగా కాకుండా. సో ఇందులో ఫిషెస్ అయితే వేసాము. సో ఇవేం ప్రాబ్లం ఉండవు ఫిషెస్కి, ఎందుకంటే వీటి వేర్లు అనేవి ఎక్కువగా ఏం వెళ్ళవు. చూడండి చాలా చిన్నగానే ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఇక్కడ ఇలా ఉంటాయి. సో పైకే ఉంటాయి కాబట్టి హెవీగా ఏమి ప్రాబ్లం ఉండదు, ఫిషెస్కి ఏమీ అవ్వవు. చూడండి చూసారా అక్కడ తిరుగుతూ ఉన్నాయి కదా. సో అవి అదే వాటర్ క్యాబేజ్కి అయితే వాటి వేర్లు మట్టిలో వరకు వెళ్ళిపోతాయి కదా చాలా వరకు. సో అందుకనే పాపం అవి ఫిషెస్ అనేవి అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటాయి కాబట్టి వాటికి వేరుల్లో చిక్కుకోవటం సో అలా అవుతుంటుంది కదా. అందుకనే వాటిల్ని కొంచెం పెంచుకోవాలన్నా కూడా మీరు ట్రిమ్ చేసేయండి కింద హెవీగా పెరిగిన వేర్లు అనేవి క్యాబేజెస్కి. సో ఇప్పుడు మొత్తం తీసేసుకుందాం. ఇలా చూడండి చూపించాను కదా కట్ చేయండి అని. సో నేనైతే మరీ వేయాలి వీటిల్ని అని చెప్పేసి ఇలా ట్రిమ్ చేసేసాను. సైడ్లో ఉంటాయి కదా కొత్తగా, అవి వేర్లనే వస్తాయి. సో ఇలా ట్రిమ్ చేయండి కావాలనుకుంటే, మరీ వేసుకోవాలంటే. నేను ఆన్లైన్లో తెప్పించినప్పుడు ఇవి ఫ్రీగా ఇచ్చారు, వాటర్ క్యాబేజ్, ఈ సాల్వి, అలాగే డక్వీడ్ అనేవి. ఒక రెండు అయితే ఇలా హెల్తీగా ఉన్నవి పంపించారు, వాటి నుంచి ఇన్నయ్యాయి చూడండి. చూడండి అప్పటికిప్పుడు చూస్తున్నారు కదా టబ్ ఎంత ఫ్రెష్గా అయిపోయిందో. సో పై పైనే పెరుగుతాయి కాబట్టి ఇవి ఈజీగా తీసేయచ్చు. చూసారా ఫిషెస్కి కూడా ఇలా ఓపెన్గా ఉంటే బాగా అనిపిస్తుంది. సో ఇలా కొత్తగా వాటికి కూడా పువ్వులు రావటానికి ఎనర్జీ ఇచ్చినట్లు, ఇంకా ఎండ బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా మీరు ఏవైనా ఫర్టిలైజర్ ఇవ్వటానికి కూడా ఈజీగా కనిపిస్తుంది అనమాట. సో అక్కడక్కడ ఇంకొక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇలా ఆకులు సో వచ్చినట్టుగా తీసేయండి. కొంచెం ఇలా బర్నింగ్ ఉంటే కొన్ని ఇలా. సో ఇవి హెవీగా నీళ్ళు ఉండకుండా పైకి ఇలా వస్తున్నాయి కాబట్టి అలా ఉన్నాయి. సో ఇది నర్సరీలో నుంచి తెచ్చినది డైరెక్ట్గా, అంటే ఆన్లైన్లో కాకుండా నర్సరీలో తెచ్చినది. సో అది ఇక్కడ ఒకటి నాటి ఉంటే దాని నుంచి ఇంకొకటి తయారైంది. సో చూడండి ఎన్ని ఆకులు. సో మీకు ఎక్కువగా ఈ లోటస్ ఉంటే ఇవే వన్ రోజు అంటే ఒక రోజు అయితే అయిపోతుంది హెవీగా ఉంటే. లేదంటే ఈజీగా ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఒక టబ్లోనే పెట్టాను, ఇంకా ఇప్పుడు ఒక మొక్క పెట్టాను అనుకుంటే మీకు ఒక హాఫ్ అన్ అవర్లో ఈజీ అయిపోతుంది. ఇంకా ఫిషెస్ వేయటం వల్ల చాలా ఇంపార్టెంట్గా అయితే మీకు క్లీన్ చేయటానికి ఇబ్బంది ఉండదనమాట. ఈ ఫిషెసే ఎక్కువగా లార్వాలు, ఈ గుడ్లు పెట్టిన దోమలు గుడ్లు పెట్టింటాయి కదా, వాటిని అంతా కూడా ఇవే తినేస్తాయి కాబట్టి వాటర్ చూడండి ఫ్రెష్గా ఉంది, ఏమి ఎక్కడ లార్వాలు అయితే లేవు. అవే మీరు వేయకున్న టబ్లో అయితే హెవీగా లార్వాలు అనేవి ఉంటాయి కాబట్టి మీరు అవి అయితే కంపల్సరీగా నీళ్లు చేంజ్ చేస్తూ ఉండాలి. అవే ఫిషెస్ వేస్తే మీరు 15 డేస్ వన్స్ అలా చేంజ్ చేయాలి. లేదంటే కూడా మీకు అనిపించినప్పుడు చాలా ఈజీ మెయింటైన్ చేయటం అనిపిస్తే క్లీనింగ్ చేయొచ్చు, తప్పేమీ లేదు. సో ఇది చూడండి సీడ్స్ అయితే అయ్యాయి ఇది. సో తీసి చూపిస్తాను. దీని పేరు అయితే తెలియదు నాకు. డార్క్ పింక్ వస్తుంది ఇది, డార్క్ లాగా ఉంది ఈ కలర్, మీకు చూసే ఉంటారు చూడండి, ఇలా ఈ కలర్ ఉంటుంది. సో ఇక్కడ అనిపిస్తుంది బట్ అయ్యాయా లేదో చూడాలి. అంటే సీడ్స్ అనేవి చూడండి, సీడ్స్ అనేవి ఇలా వీటికి కూడా తయారవుతాయి. ఇలా ఈ టబ్ అయితే అన్నిటినీ తీసేసాను. ఇది క్లీనింగ్ ఆల్మోస్ట్, అంటే వాటర్ ఒకటే చేంజ్ చేయాలంతే, బట్ ఇవంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఎక్కువగా నాజు, ఈ స్నేల్స్ అనేవి ఎక్కువగా లేవు చూడండి, అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాయి. ఇలాంటి శంకు పురుగులు, నత్తలు అంటారు కదా, స్నేల్స్. సో వీటిల్ని తీసేయాలి, లేదంటే హెవీగా డ్యామేజెస్ చేసేస్తాయి అన్నమాట ఆకుల్ని. ఇంకా అక్కడక్కడ ఇలా హోల్స్ చేయటం అలా చూడండి ఇలా స్నేల్స్ అనేవి. ఇంకా పురుగులు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. నేను మొన్న మీకు షార్ట్స్లో చూపించాను కదా, గొంగళి పురుగులు, బటర్ఫ్లై పురుగులు. సో అలాంటివి తీసేయాలి అవన్నీ కూడా. సో ఇప్పుడు నెక్స్ట్ టబ్ ఇలా మెయిన్గా ఇలా ఉన్నవి. సో ఇక్కడ చూడండి కొంచెం వాటర్ అనేది కొంచెం అక్కడక్కడ బూదుగా ఏదో ఒక లేయర్ ఏమో తేలినట్టు అనిపిస్తుంది కదా. సో ఇవన్నీ ఎక్కువగా ఈ క్యాబేజెస్కి పురుగులు అనేవి వస్తాయి. అవి చిన్న చిన్నగా మిలీ బగ్స్ లాంటివి చూపిస్తాను నేను మీకు ఇందులో ఉంటే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఇలా వస్తూ ఉంటాయి కదా, వీటిల నుంచే ఇలా నీళ్ళల్లో హెవీగా వచ్చేస్తాయి. ముందుగా ఇవి హెవీగా ఉంటే తీసి పక్కలో నాటేయండి ఇంకొక సన్న టబ్లో. ఫ్రెష్గా ఉన్న క్యాబేజెస్ని మరీ వాష్ చేసి వేసేయండి. బట్ ఏవైనా పురుగులు అలా పడినవి మరీ వేయకండి, ఇందులో వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా, సో అవే ఈ వీటి నిండా అయిపోయి ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉన్నప్పుడే మనకు మొక్క సరిగా ఎదగదు. ఇంకా అవి హెవీగా అయిపోయినప్పుడు నీళ్ళు అనేవి చాలా గలీజ్గా తయారైపోతాయి. సో చూడండి ఇక్కడున్న టబ్కి ఇక్కడ సెకండ్ ఉన్న టబ్కి కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో ఇలా ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క మొక్క వేయటం వల్ల ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా మనకి ఇలా హెవీగా ఉన్నాయి కదా, ఏం చేయాలంటే ఈ వాటర్ క్యాబేజెస్ లేదా ఈ ఫ్లోటింగ్ ప్లాంట్స్ ఏవైనా కానీ హెవీగా అయిపోతే మొక్కలకు వేయండి, మంచిగా న్యూట్రిషన్ ఉంటుంది, ఫర్టిలైజర్ లాగా కాంపోస్ట్ లాగా పనిచేస్తుంది.
మీరు స్పాగ్నమ్ మాస్ వేస్తారు కదా, అలాగా. ఇంకా ఇప్పుడైతే ఆల్రెడీ కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్పేశాను కదా, సో తొందర తొందరగా ఇవన్నీ టబ్స్ క్లీన్ చేసేద్దాం. చూడండి, అక్కడ సంజీవిని పురుగు అంటారు కదా, కందిరీగా అంటారు కదా, అది. ఇలా వాటర్స్ ఎక్కువగా ఉన్నట్లయితే మీకు తూనీగలు, ఇంకా ఇలా సంజీవిని పురుగులు, కందిరీగలు, బటర్ఫ్లైస్ ఇవన్నీ హెవీగా వస్తాయి. హనీ బీస్ ఇవన్నీ కూడా, తేనెటీగలు. ఇలా వాటర్ ఉంటే మాత్రం హెవీగా వచ్చి మీకు పాలినేషన్ బాగా జరగాలి. మీరు గార్డెన్ పెంచినట్లయితే ఈ వాటర్ లిల్లీస్ని పెంచుకోండి, అప్పుడే గార్డెన్ కంప్లీట్ అవుతుంది. సో మీరు అప్పుడు చూడొచ్చు ఎక్కువగా తేనెటీగలు అవన్నీ రావటం. ఇంకా ఫిషెస్ లేని టబ్ అయితే నేను నీళ్ళంతా కూడా వంచేస్తూ ఉన్నాను. ఇంకా ఫిషెస్ ఉన్న టబ్లో అయితే మనం జల్లెడ అంటాం కదా, అలాంటిది పెట్టినట్లయితే ఆ వాటర్ అన్నీ కూడా ఆ జల్లెడలో కలెక్ట్ అవుతాయి కదా, అక్కడ ఫిషెస్ ఏమీ రావు. సో ఆ నీళ్ళని మనం కాయగూర మొక్కలు ఎలాంటి వాటికైనా వేసుకోవచ్చు. కొన్నిటిని చెల్లేస్తూ ఉన్నాను కాబట్టి ఇంకొన్ని వాటిని నేను మీకు ఎగ్జాంపుల్ చూపించాను, ఫిషెస్ లేకుంటే ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది. సో ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇంకా ఫర్టిలైజర్ విషయానికి వస్తే మీరు డిఏపి అంటారు కదా, నల్లగా ఉంటాయి అవి ఒకటి, మరి తెల్లగా ఉంటాయి, అవి రెండు మిక్స్ చేసి ఇస్తారు. బట్ ఒక్కొక్కసారి సపరేట్ కూడా ఇస్తారనమాట. అదే యూరియా అయితే మీకు సగ్గుబియ్యం ఉంటాయి కదా, అలా షైనింగ్గా ఉంటాయి. బట్ అవి చాలా హార్ష్గా పనిచేస్తాయి అనమాట. అంటే చాలా హెవీ డోసేజ్గా పనిచేస్తాయి కాబట్టి మీతో ఉన్నా కూడా ఎక్కువగా కాకుండా ఏవి లేనప్పుడు జస్ట్ కొంచెమే కొంచెము గ్రాన్యువల్స్ని వేసి సైడ్లో పెట్టేయండి, మిడిల్లో అలా లోటస్కి అయితే. ఇంకా ఈ వాటర్ లిలీస్కి అయితే అక్కడక్కడ చివర్లో పెట్టండి, చాలా మిడిల్లో వేర్లకి తగలకుండా దూరంగా పెట్టండి. ఇక్కడైతే నేను డిఏపిని వాడాను అనమాట. చూసారు కదా కొంచెం క్వాంటిటీలో. సో ఈ విధంగా పెట్టండి. యూరియా ఉంటే మీరు చాలా హార్ష్ కాబట్టి కొంచెమే పెట్టండి చాలు. సో మీతో ఎన్పికే అవి ఉంటే అవి పెట్టేయండి, ప్రాబ్లం ఉండదు. సో లేనప్పుడు ఇవి పెట్టొచ్చు అని చూపిస్తూ ఉన్నాను. సో ప్రస్తుతం అయితే నాతో లేదు కాబట్టి నేను డిఏపి పెట్టాను. ఇవి మంచిగా మొక్క బాగా ఎదుగుతుందన్నమాట, వైట్ కలర్ది. ఇంకా బ్లాక్ కలర్ అనేది మంచిగా అన్నీ మిక్స్ ఉంటాయి డిఏపిలో కాబట్టి ఫుల్గా హెవీ బ్లూమింగ్స్ రావటానికి అన్నీ పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఫర్టిలైజర్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా ఏమేమి పెట్టుకోవాలనేది అక్కడ చెప్పాను, కొంచెం విన్నట్లయితే మీరు ఏముంటే అవి పెట్టుకోవచ్చు. ఇంకా మరి అన్నీ తీసేసాను కదా ఈ వాటర్ ఫ్లోటింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా, మరి కొంచెం నీళ్ళల్లో కడిగేసి వాటికి పురుగులు, చీడ పురుగులు ఇలా ఉంటాయి కదా, వాటిని అంతా కడిగేసి అక్కడక్కడ కొన్ని సాల్వియా ప్లాంట్స్, వాటర్ క్యాబేజెస్ మరి ఫ్రెష్ నీళ్ళల్లో వేసాను. మరి ఇవి పెరిగే కొద్దీ మరి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా వాటర్ లిల్లీ మొక్కల్ని ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మీకు ఎన్నైనా వెరైటీస్ అనేది లోటస్ని కానివ్వండి, లేదంటే వాటర్ లిల్లీస్ని కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇప్పుడైతే ఫర్టిలైజర్ విషయానికి వస్తే ఇలా టబ్ క్లీన్ చేసిన తర్వాత మీరు అందులోనే మట్టి బాగా కనిపిస్తుంది కాబట్టి చూపించాను కదా. సో ఆ విధంగా ఆ మిడిల్లో మొక్క ఎక్కడ పెరుగుతుందో ఆ మిడిల్లోనే కాకుండా, ఎందుకంటే బుడానికి డైరెక్ట్గా మనకు ఆ కాంపోస్ట్ ఏవైనా కానీ వర్మి కాంపోస్ట్, ప్యాడ్ ఎరువు, లేదంటే సీవీడ్ కానీ, లేదంటే ఎప్సమ్ సాల్ట్, ఇంకా లేదంటే NPK 90-99 అదొకటి, లేదంటే కానీ మీకు ఏది దొరకలేదనుకుంటే మీకు రోజ్ మిక్స్ దొరుకుతుంది కదా, రోజ్ ప్లాంట్స్ బాగా పెరగటానికి, అదున్నా కూడా మీరు నర్సరీలో తెచ్చుకోవచ్చు. సో అవేమీ లేకపోతే మీ ఇంట్లో ప్యాడ్ ఎరువు ఉంటాయి కదా, సో అలాంటివైనా కానీ మీరు ఒక టిష్యూ పేపర్లో లేదంటే పేపర్స్ ఉంటాయి కదా అందులో మనం కట్టి పెట్టవచ్చు అనమాట, మట్టిలో ఇన్సర్ట్ చేయొచ్చు. సో డైరెక్ట్గా బుడంకే కాకుండా మట్టి సైడ్లో మనం పెట్టినట్లయితే స్లోగా ఎనర్జీ అనేది తీసుకుంటుంది. కంటిన్యూస్గా ఒక 15 డేస్ వన్స్ లేదంటే వీక్లీ వన్స్, ఇప్పుడు సండే పెట్టింటాం అనుకోండి, నెక్స్ట్ సండేకి కరెక్ట్గా చూసుకుని పెట్టినట్లయితే రిజల్ట్స్ అనేది మీకు 100% వస్తుంది. సో ఎందుకంటే మనం ఇలా పెడుతూ ఉంటేనే బడ్స్ అనేది హెవీగా చూడొచ్చు అనమాట. మీరు హెవీ డోసేజ్ కాకుండా సండే టు సండే అంటే వీక్లీ పెడుతూ ఉన్నారు కాబట్టి సండే టు సండే కొంచెం కొంచెమే పాకెట్లో పెట్టండి. మీరు హెవీగా పెడుతూ ఉన్నాం అనుకోండి, 15 డేస్ వన్స్ పెట్టాలి అనుకుంటే కొంచెం హెవీగా క్వాంటిటీ పెట్టొచ్చు. చూపించాను కదా, ఇందులో ఏం ఫర్టిలైజర్స్ మీతో ఉన్నా అవి వాటర్ లిలీస్కి పెట్టొచ్చు. సో I hope మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటూ ఉన్నాను. ఎలాంటి ఫర్టిలైజర్ పెట్టాలి, ఇంకా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఫిషెస్ ఎందుకు యాడ్ చేయాలి, ఇంకా ఫ్లోటింగ్ ప్లాంట్స్ కూడా ఎందుకు మనం వెయ్యాలి అనేది. ఇంకా హెవీగా వేస్తే ఏవైనా కానీ ప్రాబ్లమే వస్తుంది కాబట్టి మనకు ఈ వర్షాకాలంలో అవి కొంచెం ఎండ పడటానికి ఆ ఫ్లోటింగ్ ప్లాంట్స్ని తీసేయాలి. అదే ఎండ ఉన్నప్పుడు మరి అవి అవసరం అవుతుంది కాబట్టి మితంగా అన్నిటినీ పెంచుకోవాలి. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.